ప్లాస్టిక్ బాటిల్లో Water తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయని మీకు తెలుసు. బట్ అవి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ మీకు తెలుసా? మనం ఆర్ఓ వాటర్ అంటే రివర్స్ ఆస్మాసిస్ చేసిన వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేస్తాం. ఇలా చేయడం ద్వారా ప్లాస్టిక్ హీట్ తగిలి అందులో నుంచి బీపీఏ అనే కెమికల్ రిలీజ్ అవుతుంది. బీపీఏ అంటే ప్లాస్టిక్ ని స్ట్రాంగ్ గా ట్రాన్స్పరెంట్ గా చేయడానికి యూజ్ చేస్తారు. ఈ కెమికల్ మోస్ట్లీ ప్లాస్టిక్ వస్తువులకే ఉంటుంది, like food containers, plastic covers, plastic bottles. Main problem ఏంటంటే సన్లైట్ వలన లేదా లాంగ్ టర్మ్ స్టోరేజ్ వలన బీపీఏ కెమికల్ అనేది ఫుడ్ ఆర్ వాటర్లో మిక్స్ అయ్యి మన బాడీలోకి వెళ్ళినప్పుడు hormonal imbalance, fertility problems, heart issues, even brain development ని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో వీటికి బెటర్ ఆల్టర్నేటివ్ ఏంటంటే copper or steel bottles use చేయడం. కాపర్ వాటర్ మార్నింగ్ తాగితే డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో మన హెల్త్తో పాటు నేచర్ని కూడా కాపాడే రెస్పాన్సిబిలిటీ మనదే కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఎకో ఫ్రెండ్లీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో అన్నోన్ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.